ఒక ఊరిలో రంగయ్య, కిట్టయ్య అనే ఇద్దరు అన్నదమ్ములు ఉండేవాళ్ళు. రంగయ్య తన ఫ్రెండ్ అయిన శ్రీనుకి డబ్బు ఇప్పిస్తూ మధ్యవర్తిగా ఉన్నాడు. శ్రీను ఆ డబ్బు కట్టకపోవడంతో వచ్చి సేటుగారు రంగయ్యను అడిగారు.
ఏం రంగయ్యా! నా డబ్బులు ఎప్పుడిస్తావు? మధ్యలో పూచీకత్తుగా ఉండి శ్రీనుకి డబ్బులు ఇప్పించావు. ఇప్పుడు తను ఇవ్వడం లేదు నాకు.
అలాగా సేటుగారు! ఆ డబ్బులు నేను సర్దుబాటు చేస్తాను. నాకు ఒక వారం రోజుల వ్యవధి కావాలి.
వారం రోజుల తరువాత ఒక్క గంట కూడా నేను ఎదురుచూడను.
సేటుగారు రావడంతో రంగయ్య భార్య తన వద్ద ఉన్న నగలన్నీ తీసుకువచ్చి రంగయ్యకి ఇచ్చింది. రంగయ్య ఆ నగలన్నింటినీ తీసుకువెళ్ళి సేటుగారికి ఇచ్చాడు.
ఇవన్నీ తీసుకున్నా నీ బాకీలో కొంత అప్పు మాత్రం ఇంకా మిగిలిపోతుంది.
రంగయ్య నాన్నగారు సేటుగారు మిగిలిన అప్పును నేను చెల్లిస్తాను. ఇంకా మా వాడిని అడగకండి.
అలాగే త్వరగా చెల్లించేయండి.
రెండో కోడలు వనజ మామయ్య గారి దగ్గరికి ఇప్పుడు మీ పెద్ద కొడుకు చేసిన అప్పు కోసం ఆ పొలం అమ్మి ఆ అప్పు చెల్లిస్తారా? అలా చెల్లించడం ఏమాత్రం నేను ఒప్పుకోను. ఎందుకంటే నీ పెద్ద కొడుకు ఎంతైతే హక్కు ఉందో నా నా భర్తకు కూడా అంతే హక్కు ఉంది. మాకు ఇవ్వాల్సిన మా వాటా ఎంత వస్తుందో మాకు ఇచ్చేయండి. మేము వేరుగా కాపురం పెట్టుకుంటాము.
మీకు ఇవ్వాల్సిందంతా మొత్తం మీకు పంచి ఇచ్చేస్తే నా కూతుర్ని నేను ఏం చేయాలి? తనకు పెళ్ళి చేయాలి. అందుకు ఒక ఉపాయం ఆలోచించాను. నాకున్న ఆస్తిని ముగ్గురికి మూడు వాటాలు వేస్తాను. కానీ ఒక షరతు. కానీ నేను మీకు ఇచ్చిన ఆస్తిని అమ్మడానికి ఎలాంటి హక్కు మీకు ఉండదు.
ఇందులో మరి ఒక నిబంధన కూడా ఉంది.
ఎంత సొమ్మునైతే నేను సేటుగారికి చెల్లిస్తానో అంత సొమ్మును రామయ్య అతి త్వరలోనే నాకు తిరిగి చెల్లించాలి.
అందుకు రామయ్య ఒప్పుకున్నాడు. రామయ్య వ్యవసాయం చేస్తూ పాడి పరిశ్రమ మీద ఆర్థికంగా నిలదొక్కుకున్నాడు. తన తండ్రికి ఇవ్వాల్సిన అప్పుని కాస్త చెల్లించాడు. సోమయ్య పెళ్ళాం మరీ బద్ధకస్తురాలు. ఎనిమిది జాములు పొద్దెక్కితే గానీ లేవదు.
సోమయ్యకు పంట మీద వచ్చే డబ్బులు అంతగా సరిపోయేవి కావు. తన భార్య దగ్గర ఉన్న నగలను కొన్నింటిని అమ్మేశాడు.
కొంతకాలానికి తన తండ్రి తన ఇద్దరు కొడుకులను తన దగ్గరకు రమ్మన్నాడు.
పెద్ద కొడుకు ఇలా అన్నాడు. బయటికి వెళ్ళి స్వతహాగా ఎలా బతకాలో, ఎలా మెలగాలో, జీవితం అంటే ఏంటో నేర్పింది.
రెండో కొడుకు ఇలా అన్నాడు. జీవితంలో ఎన్నో చిక్కుముడులు ఉంటాయి. లేదంటే నాలాగా బొక్కబోర్లా పడతారు.
తమ తప్పులను వాళ్ళు తెలుసుకున్నారు. మరల ఎప్పటిలానే కలిసి ఉంటున్నారు.